తెలుగు బంధువులకు స్వాగతం. Telugu Time Tv ద్వారా డైలీ పంచాంగం, రాశి ఫలాలు, మూవీస్ అప్డేట్స్, లైవ్ కార్యక్రమం, భక్తి సమాచారం అన్ని ఒకే ఛానల్లో చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ తెలియజేయండి. Brahmamudi జూన్ 27 2025 ఎపిసోడ్ సారాంశమీ ఎపిసోడ్లో రేవతి గత రహస్యం, కావ్య మరియు స్వప్నల రెస్క్యూ, అప్పు యొక్క ధైర్యం మరియు యామిని యొక్క పథకం కథను ఉత్కంఠభరితంగా నడిపిస్తాయి. రాజ్ కావ్యకు ప్రేమ ప్రకటన చేయాలని అనుకుంటాడు, కాని సరైన సమయం కోసం వేచి ఉంటాడని నిర్ణయిస్తాడు. అపర్ణాదేవి, ఇందిరాదేవి అతన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తారు, కాని రాజ్ టెన్షన్లో కాకుండా సరైన సమయంలో చెబుతాను అని వెళ్ళిపోతాడు. రుద్రాణి ఈ సందర్భంగా సంతోషిస్తూ తన పథకాలను కొనసాగిస్తుంది. కావ్య, స్వప్నలు రోడీల నుండి తప్పించుకోవడానికి రేవతి ఇంట్లో దాక్కుంటారు. కావ్య అప్పుకి కాల్ చేసి రోడీల గురించి చెబుతుంది. అప్పు ఇంట్లో అబద్ధం చెప్పి కానిస్టేబుల్స్తో వారిని కాపాడేందుకు బయలుదేరుతుంది. రేవతి ధైర్యంగా కావ్య, స్వప్నలను పక్క గదిలో దాక్కోమని తలుపు తీస్తుంది. అది రోడీలు కాక రేవతి భర్త, కొడుకు అని తెలుస్తుంది. రేవతి హమ్మయ్య, మీరా అని ఊపిరి పీల్చుకుని వారిని లోపలికి ఆహ్వానిస్తుంది. ఆమె భర్త ఏంటి ఈ కంగారు అని అడుగుతాడు. రేవతి తలుపు కొట్టినప్పుడు ఎవరో అని భయపడ్డాను అని సమాధానం ఇస్తుంది. రేవతి భర్త కావ్య, స్వప్నలను గుర్తిస్తాడు, కాని రేవతి వీళ్లను రోడీలు వెంబడిస్తుంటే కాపాడాను అని వివరిస్తుంది. అప్పు లొకేషన్కి చేరుకుని కావ్యకు కాల్ చేస్తుంది. కావ్య, స్వప్నలు బయటికి వచ్చి రేవతికి కృతజ్ఞతలు చెబుతారు. స్వప్న, మీరు లేకపోతే ఏమై ఉండేదో అని భావోద్వేగంగా అంటుంది. రేవతి వారిని అప్పు దగ్గరకు తీసుకెళ్తుంది. రోడీలు అప్పుని చూసి భయపడి యామినికి కాల్ చేస్తారు. యామిని సైలెంట్గా తప్పించుకోండి అని చెబుతుంది. అప్పు మీకేం కాలేదు కదా అని అడుగుతుంది. కావ్య రేవతి సకాలంలో కాపాడింది అని చెబుతుంది. అప్పు రేవతికి మీ రుణం తీర్చలేం అని అంటుంది. రేవతి ఇది గత జన్మ బంధం అని కవర్ చేస్తుంది. కావ్య, స్వప్నలు జీప్ ఎక్కగా రేవతి, కావ్య ఒకరినొకరు భావోద్వేగంగా చూస్తారు. రేవతి కొడుకు వాళ్ళెవరు అని అడిగితే రేవతి కళ్లముందే ఉన్నా కలవలేని వాళ్లు అని ఏడుస్తూ ఇంట్లోకి పరుగెత్తుతుంది. రేవతి ఫోటో చూస్తూ ఏడుస్తుంది. ఆమె భర్త కావ్య ఆ ఇంటి కోడలు కదా, నీవు ఎవరో ఎందుకు చెప్పలేదు అని అడుగుతాడు. రేవతి గతంలో చేసిన తప్పు, తెగపోయిన బంధం గురించి ఎలా చెప్పను అని కుమిలిపోతుంది. ఆమె భర్త, నేనే నీ ఈ బాధకు కారణం, నీవు కోటలో మహారాణిలా ఉండేదానివి అని బాధపడతాడు. రేవతి నా తలరాత అలా ఉంది అని ఏడుస్తుంది. రేవతి సుభాష్, అపర్ణాదేవి కూతురు, రాజ్కి అక్క అని తెలుస్తుంది. ఆమె బహుశా గతంలో తన భర్తతో పనివాడు, డ్రైవర్ లేచిపోయి కుటుంబానికి దూరమైంది. అప్పు రోడీలను యామిని పంపించిందని తెలిసి ఆమె ఇంటికి వెళ్లి ఆగ్రహంతో కొడుతుంది. కళావతి సైలెంట్గా ఉండమని సలహా ఇస్తుంది. కాని సుభాష్తో సహా అందరూ యామినిపై రగిలిపోతారు. కళావతి త్వరలో రేవతి గత రహస్యాన్ని కనుగొనబోతోందని సూచన ఉంది. ఎపిసోడ్ రేవతి యొక్క బాధ, అప్పు యొక్క ధైర్యం మరియు రాజ్ యొక్క నిర్ణయంతో ఉత్కంఠగా ముగుస్తుంది. తదుపరి ఎపిసోడ్లో కళావతి రహస్యాన్ని ఎలా కనుగొంటుంది, అప్పు యామినితో ఎలా వ్యవహరిస్తుందనేది ఆసక్తికరంగా ఉంటుంది.